ఓం నమ శివాయ. శంకరాయ చ నమః, లోచనాయ నమః, కంఠాయ నమః, ధరాయ నమః, రాజాయ నమః, ఓం లయకారకాయ నమః. మరల శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, లోక కళ్యాణం ఈ కలియుగంలో జరగడం సంభవిస్తుందా? అలా ఎలా జరుగుతుంది? అలాంటి సంభవం ఎప్పుడు ఉంటుంది? ఎవరు ఎలా మారాలి? ఈ అభ్యాస వైరాగ్యం ఎంతవరకు వారి మీద పనిచేస్తుంది అని అడిగాడు. ఆయన, ఈ కలియుగంలో మానవులకు సాగినంత కాలం నాకు ఎదురు లేదు అని అని జీవిస్తూ ఉంటారు. నేను తప్ప ఇంకెవరు ఈ యొక్క సంస్థకు కానీ, వ్యవస్థకు కానీ, సంఘానికి కానీ, సమాజానికి కానీ, లోకానికి కానీ ఎవరు లేరు. నేనే అన్నిటికీ కారణము. నేను చేయడం వల్లే ఈ ఎంత బాగుపడుతుంది అనేటువంటి ఆలోచనతో అధర్మ రీతిలో పోతూ ఉంటారు. ఇది కలియుగ ప్రభావం అని మనకు కాలజ్ఞానంలో పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి తెలియజేశారు. కనుక పరమాత్ముడు శ్రీ మహావిష్ణువు అయినటువంటి పాలసముద్రం మీద పడుకున్నటువంటి ఆయన కారకుడు. కారకుడు అంటే ఆర్తత్రాణ పరిరక్షణ, సంస్థాపన, రక్షణ, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. అధర్మం పెరిగిపోయి మానవులలో దుర్మార్గపు రీతులు పెరిగే కొద్దీ ఆయన అవతారం ధరించి ఆ యొక్క దుష్టులను సంహరించి వారిని శిక్షించి లోక కళ్యాణం చేయడం ఆయన యొక్క స్థితి. అటువంటి బాధ్యత ఆయన తీసుకున్నాడు త్రిమూర్తులలో. దేవుని ఉపాసించి, ఈశ్వరుని ఉపాసించి అనేక మంది దుర్మార్గులు అనేక వరాలు పొందారు. వారు ఆ పొందిన వరాలతో వారి జీవన విధానాన్ని మర్చిపోయి సత్పురుషులను, సత్స్త్రీలను నాశనం చేయడం ప్రారంభించారు. వాళ్ళని పీడించడం ప్రారంభించారు. అటువంటి సన్మార్గులను పీడించడం వల్ల మరలా వారందరూ కూడా, అంటే భూదేవత స్వయంగా మరలా ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇలాంటి వారు పెరిగిపోయి నాకు పాపభారం పెరిగిపోతూ ఉంది, ఈ పాపభారాన్ని నేను భరించలేను. మాత అంటే ధర్మమాత, ధర్మస్వరూపమైనటువంటి ఒక మహాశక్తి, అందరినీ భరిస్తూ అందరికీ అన్ని సమకూరుస్తున్నటువంటి గొప్ప ఇల్లాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కూడా ఆమె భార్య అవుతుంది. ఆయన యొక్క ఆజ్ఞానుసారం ఈ భూమి మీద ఆమె తన యొక్క అయినటువంటి సకల జంతువులను, జీవరాశులను, వాటితో పాటు మానవులను కూడా ఆమె అన్నిటికీ ఆహారం సమకూరుస్తూ ఉంటుంది. ఆహారం పెరిగితే మాత్రం ఆమె భరించలేకుండా పోతుంది. ఎందుకంటే ఆమె ధర్మస్వరూపం కాబట్టి. ఇక చేసేది లేక మరల తన నాథుడైన ఆ శ్రీ మన్ శ్రీమన్నారాయణుని వేడుకుంటుంది. ఒక పరమాత్మ ఎప్పుడు కూడా దుష్ట శిక్షణార్థం అవతరిస్తూ ఉంటాడని మనకు ఆప్తవాక్యం, అంటే పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇలాంటివి ఎన్నైనా కూడా అదే చెప్తుంది. అందుకోసం ముందుగానే హెచ్చరించడానికి మనలాంటి యోగులను, ఋషులను, మునులను ఈ యొక్క భూమి మీద సృష్టించబడి భగవంతుని చేత తమ ధర్మ తమ ధర్మాన్ని ఆచరించమని చెప్పేలా చేస్తుంది, చేయించమని చెప్పేలా చేస్తుంది. ధర్మాచరణ మానవులకు చాలా అవసరము. ఎందుకంటే చెడు కర్మలు చేసి చివరిలో అనేక దుఃఖ బాధలు ఎందుకు పడతారు? కనుక మీరు మంచి పనులు చేయండి, అందరినీ సమానంగా చూడండి, సమత్వం, సమభావం, సమజీవనం అటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండమని గురువులు, ఋషులు, మునులు అందరూ తెలియజేస్తూనే ఉంటారు. కలియుగంలో అవన్నీ వారికి ఇచ్చించవు, అంటే ఇష్టం ఉండదు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, గబ్బిలాలు పగటిపూట సంచరించవు, రాత్రిలో సంచరిస్తాయి. అర్థం జ్ఞానం అనేది మానవుల జ్ఞానం వైపు ప్రయాణం చేయరు, చీకటి అనే అజ్ఞానం వైపు ప్రయాణం చేస్తూ ఉంటారు. దీప పురుగులా జీవించగలిగితే అభ్యాస వైరాగ్యం అవుతుంది. పురుగులు కొన్ని గంటల పాటు, కొన్ని క్షణాల పాటు జీవించి మరణిస్తూ ఉంటాయి. అవి ఎలా మరణించాలో వాటికి జ్ఞానం ఎలా ఉంటుందో తెలుసా? నేరుగా వెలుగుతున్న దీపం దగ్గరకు వచ్చి వాటికి అవి ఆహుతి అయిపోయి మరణిస్తూ ఉంటాయి. ఈ జ్ఞానం ఈ జన్మ మరో రూపంలో పొందడానికి అవి జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేది మానవుల లక్ష్యం. కనుక దీప పురుగుల మానవులు గ్రహించగలిగితే సత్యాన్ని కళ్యాణమే జరుగుతుంది. ఉన్నవారు తాము అనుభవించడానికంటే ఎక్కువ కలిగి ఉన్నవారు, సంపదైనా కానీ, ధనమైనా కానీ, ధాన్యమైనా కానీ, అయినా పరిపాలన చేపట్టిన రాజులైనా కానీ, ధనవంతులు కానీ, అన్నీ కూడా సామాన్యులకు, కష్టపడుతున్న వారికి, స్థితిలో ఉన్న వారికి, లభ్యములో స్థానం పట్టించుకోకుండా వీధుల వెంట తిరిగే వారికి మనం చూసినట్లయితే ప్రతి ఒక్క లలో అనేక మంది వృద్ధులు జీ అడుక్కొని అంటే భిక్షమెత్తుకొని జీవిస్తూ ఉండడం మనం గమనించవచ్చు. ఎక్కువగా దేవాలయాల చుట్టూ సంచరిస్తూ ఉంటారు. భక్తులు కానుకలు ఇస్తారని, ఏదో దానం చేస్తారని. ఈ భావన అభ్యాసం అవుతుంది. ఉన్నవారు అన్నీ ఉన్నటువంటి వారు ఇలాంటి అభ్యాసాన్ని అలవాటుగా చేసుకుంటే కర్ణుడిలాగా కాకపోయినా పుణ్యఫలం కోసం, పుణ్యం వారికైనా కాదు, ఈ పుణ్యము వారి తర్వాత తరాలను కూడా కాపాడుతూ రక్షిస్తూ వస్తుంటుంది. పూర్వీకులు చేసిన పుణ్యఫలం తరాల సంతతిని కూడా అవి రక్షిస్తూ ఉంటుంది. పుణ్యాన్ని కూడా వారి తర్వాత వారసులు కూడా పుణ్యాన్ని ఫలాన్ని ఆశిస్తూ ఉంటారు. కనుక వారు జీవితం చివరి దశ వరకు కూడా ప్రశాంతంగా, సంతృప్తిగా, ఆనందంగా జీవిస్తూ హాయిగా ప్రాణాలను విడిచిపెడతారు. పతంజలి మహర్షి గారు ఈ అభ్యాసము వైరాగ్యము అనేది ముఖ్యంగా పరిపాలకులలో రావాలి. పాలకులు గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ప్రజాక్షేమం చూస్తూ ఉంటే ఒక కళ్యాణం అంతకన్నా ఇంకేమో ఉంటుంది. కళ్యాణం అంటే మానవ కళ్యాణం, మానవ కళ్యాణమే లోక కళ్యాణం, మానవ సేవే మాధవ సేవ. మాధవుల ఉన్నతే మానవుల ఉన్నతే మాధవుల యొక్క ఆశయం. మాధవుడు ఏం కోరుకుంటున్నాడు? పరమాత్మ ఏం కోరుకుంటున్నాడు? సృష్టించిన సకల జీవరాశుల్లో మానవులు ఉత్తములు. మీరు ఎప్పుడు కూడా ఆరోగ్యంతో, ఆనందంతో, ప్రశాంతతో జీవించాలి. అందుకు నా గుణాలను అలవాటు చేసుకోండి. నాకున్నటువంటి సకల గుణాలు ఏమున్నాయో అవి మీలో పెంపొందించుకుంటే మీరు ఉన్నతులుగా మిగిలిపోతారు. చరిత్రహీనులుగా కాకుండా చారిత్రాత్మక మహానుభావులుగా గుర్తించబడతారు. ఈ దైవ సందేశం మన పతాంజలి సాధన పాదంలో అష్టాంగ యోగం ఆయన తెలియజేశారు. అష్టాంగ యోగాన్ని ఆచరించితే ప్రతి మానవుడు కూడా మారుతాడు, ప్రతి మానవుడు కూడా దైవత్వాన్ని నింపుకుంటాడు. అప్పుడు అందరూ మారడం వల్ల లోక కళ్యాణం అనేది జరుగుతుంది. ఏ ప్రాంతంలో ఏ ప్రదేశంలో అయినా ఎవరు అన్నానికి ఆర్తులుగా ఉండకూడదు, ఆకలి దప్పులతో బాధపడకూడదు, సహాయ నిస్సహాయ స్థితికి చేరుకోకూడదు. మాత్రమే సంపూర్ణ ధర్మం అనేది అక్కడ నెలకొని ఉంటుంది అని జ్ఞానులు తెలియజేస్తున్నారు. పతాంజలి మహర్షి కూడా అదే తెలియజేస్తున్నారు. అందుకే ఈ సూత్రాలన్నీ ఆయన జ్ఞాన రూపంలో అందరికీ తెలియజేస్తున్నారు అని చెప్పి చర్చ ముగించాడు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.